Hello, can you see me?
Arjun,
ఏమైంది?
నేను గుల్బర్గ్ బంగ్లా దగ్గర పెట్టిన surveillance camera.
I know you can see me, Arjun. 130 cameras, అది కూడా నా కరాచీలో నాకు తెలియకుండా. వా, మాన్నా పడేగా. ఐఎస్ఐ నీ దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకోవాలి. What an agent. Hats off to you, boss. నీ ఫ్రెండ్స్ నలుగురు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని పిచ్చియోళ్ళ వెతుకుతున్నట్టున్నావు కదా. You want to see? Say hello to your friends. You are not taking me seriously.
వాణ్ణేం చేయొద్దు, వాణ్ణేం చేయొద్దు. No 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 no.
This is your last warning. ధ్యాన్ సే సున్ లే సాలే. నువ్వు నా వైపు రావడానికి వేసే ఒక్కొక్క అడుక్కి ఒక్కొక్కడిని చంపేస్తావ్అయినా వస్తానంటావా? రా, तेरी मौत को रिकॉर्ड करके व्हाट्सएप पे वायरल कर दूंगा, समझा?
ఆ వీడియో రికార్డ్ అయిందా?
Yes,
Play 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 play. Rewind rewind, play again. వాడికి జూమ్ చేయి, వాడికి జూమ్ చేయి.
it's a Morse code.
ఇంకొన్ని రోజుల్లో G8 summit జరగబోతుంది.
ఇది సింగపూర్లో G8 summit జరగబోయే బిల్డింగ్. 76 కెమెరాస్ బయట, 120 కెమెరాస్ లోపల. ఈ G8 summit 28th జరుగుతుంది. మనం 26thనే ఆ ముగ్గురిని సింగపూర్కి సీక్రెట్గా తీసుకువెళ్తాం. ఈ బిల్డింగ్ చుట్టూ ఉన్న ప్రతి కెమెరాలోనూ వీళ్ళు కనపడేలా తిప్పుతాం.
సో ఆ ముగ్గురిని అదే ప్రైవేట్ జెట్లో G8 summit జరిగే ప్లేస్కి తీసుకెళ్లి వాడి ప్లాన్ వాళ్ళతోనే ఎగ్జిక్యూట్ చేస్తాడు.
ఏం ప్లాన్?
సరిగ్గా 28th ఈ ముగ్గురు వీల్ చైర్లో ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అవడానికి ట్రై చేస్తారు. సెక్యూరిటీ ఆపుతారు. అదే టైంలో వాళ్ళ బాడీకి ఉన్న బాంబ్స్ ని మనం రిమోట్తో డీటోనేట్ చేస్తాం. బూమ్!
మరి దానివల్ల పాకిస్తాన్కి వచ్చే లాభం ఏంటి?
ఇండియా పాకిస్తాన్ దాడి చేసిందంటుంది, కానీ పాకిస్తాన్ దాడి చేసింది ఇండియానే అని ప్రూవ్ చేస్తుంది.
ఎలా?
ఆ ముగ్గురు పాకిస్తానీస్ అని వరల్డ్ మీడియా అనౌన్స్ చేశాక
ఆ ముగ్గురు ఇండియన్ రా ఏజెంట్స్ అని ఎంక్వైరీ కమిటీ నమ్మేలా పాకిస్తాన్ సాక్ష్యాలు చూపిస్తుంది.
పాకిస్తాన్ మీద బురద చల్లే ప్రయత్నం చేసిందని G8 countries చెప్తాయి.
ఆ తర్వాత ఇండియా ఎన్ని ఎవిడెన్స్ చూపించినా ఎవరు నమ్మరు.
ఆపాలి, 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 దీన్ని ఎలాగైనా ఆపాలి.
అర్జున్ ఇంకా బతికే ఉన్నాడు.
బతికే ఉండాలి బిలాల్ సాబ్. G8 summit దాడి తర్వాత అర్జున్ ఇక్కడే సీక్రెట్ మిషన్లో ఉన్నాడని మన దగ్గరున్న వీడియో ఫుటేజ్తో సహా G8 సమ్మిట్లో ప్రెజెంట్ చేస్తాం. దాడిలో చనిపోయిన బాంబర్స్ అర్జున్ టీమ్ అని, రా అని ఇండియన్ గవర్నమెంట్ని నిలదీయాలని అడుగుదాం. అప్పుడు ఊపిరాడక కిలకిల కొట్టుకుంటుంది ఇండియా.
సమ్మిట్కి ఒక్కరోజే ఉంది. అటు సుహేల్ పక్కన టోటల్ పాకిస్తాన్ గవర్నమెంట్ నిలబడింది. నీ పక్కన నేను తప్ప ఎవరూ లేరు. ఎలా ఫైట్ చేస్తావు అర్జున్?
Zubeda Abdul Salim Syria వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది తనే. అక్కడ నీకు తన హెల్ప్ అవసరం అవుతుంది. సర్దార్ ఏరియాలోని ఎఫ్ఐఏ హెడ్ క్వార్టర్స్ పక్కన మన ఏజెంట్ ఒకతను బొకే షాప్ నడుపుతున్నాడు. You go and meet him. He will guide you to her location.
Cover మాత్రమే బ్లో అయింది. Mission Chanakya is on. Sir,
నీ గెస్ కరెక్టే అర్జున్. మన వాళ్ళని 11:30కి కరాచీ నుంచి సింగపూర్ ప్రైవేట్ జెట్లో తీసుకెళ్తున్నారు. Sure is going to attack the summit and ఇండియాని బ్లేమ్ చేస్తాడు.
I know we on the threat sir, but Sohail తప్పకుండా తప్పు చేస్తాడు.
How can you be so sure?
Ego. Abdul సలీంని సిరియాకి పంపించిందే కరాచీలోని రా ఏజెంట్స్ డీటెయిల్స్ తెలుసుకోవటానికి. మన రా ఏజెంట్స్తోనే G8 summit disturb చేయాలనుకున్నాడు. అది మనం ఆపేశాం. ఆ ఈగోతో సోహెల్ అదే పని మన వాళ్ళతో ఎగ్జిక్యూట్ చేయడానికి ప్లాన్ చేశాడు. All dots are now connected sir. వాడి బలహీనత మన బలం ఒక్కటే, సోహెల్ ఈగో.
సో ఇప్పుడు ఏం చేద్దాం?
సోహెల్ మన వాళ్ళని ఎక్కడుంచాడో ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలిసినా వాడి సెక్యూరిటీ దాటి మనం లోపలికి వెళ్ళాం. ఎయిర్పోర్ట్ మొత్తం ఐఎస్ఐ కంట్రోల్ ఉంటుంది కాబట్టి మనకున్నది ఒక్కటే దారి, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనే రెస్క్యూ చేయాలి. 11:30కి ఫ్లైట్ కాబట్టి 10:30కి ముందే మన వాళ్ళని మూవ్ చేస్తాడు. వాడి కార్స్ వహాబ్ రోడ్ సర్కిల్ దాటగానే మనం అటాక్ చేస్తాం. ఏం జరుగుతుందో తెలిసే లోపే వాడిని లేపేసి మన వాళ్ళని రెస్క్యూ చేస్తాం సార్.
కరాచీలో ఉన్న మన ఏజెంట్స్ అందరినీ యాక్టివేట్ చేస్తాను. They will shadow you in the mission.
Thank you sir.
Arjun, a convoy is leaving from south west building.
I'm on the way sir.
Sir, camp 7.
God, very intelligent. Arjun, ఖురేషికున్న 7 houses నుంచి ఒక్కొక్క కాన్వాయ్ బయటకు వచ్చింది. మన వాళ్ళు ఎందులో ఉన్నారో తెలియదు.
ఎన్ని కాన్వాయ్స్ వచ్చినా చివరికి చేరాల్సింది ఎయిర్పోర్ట్ కే sir. They'll converge at the Wahab junction.
Arjun, నువ్వు చెప్పినట్టే all the vehicles are converging towards Wahab junction.
I can see them sir.
Bloody all the vehicles are taking different routes.
Running out of time. మన వాళ్ళు ఏ కార్లో ఉన్నారో తెలుసుకోకపోతే the mission.
Convoys అని ఒకే టైం స్టార్ట్ అవ్వలేదు sir. There was a delay. Vehicles ఏ రూట్లో వెళ్తున్న విషయం మనకే కాదు సార్, వెహికల్స్ లో ఉన్న వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళందరికీ సోయిల్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి.
కృపా, సోహెల్ ఏ కార్లో నుండి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడో ట్రాక్ చేయి.
ఏ వెహికల్ కి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయనేది ముఖ్యం కాదు సార్, ఎక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయన్నదే ముఖ్యం. సోయిల్ని కనుక మనం ఆపగలిగితే ఆటోమేటిక్గా కాన్వాయ్ అయిపోతుంది.
Get me the bloody ears on the cars.